వైభవం జరుపుకుంటున్నాం. ఇది ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు దర్శన సమయాలు. ఈసారి మనం 2 చోట్ల ఈ యొక్క ఉత్సవం జరుపుకుంటున్నాం. ఒకటి మన అత్యంత ప్రతిష్టాత్మకమైన మందిరం, వైకుంఠ మందిరం కడుతున్నాం గంభీరంలో. ఆ గంభీర మందిర ప్రాంగణంలో ఈ యొక్క ఉత్సవం అంగరంగ వైభవం జరుగుతుంది. ఇంకొకటి మన సిటీలో గాదిరాజు ప్యాలెస్లో ఈ యొక్క ఉత్సవం జరుగుతుంది. ఏంది అంత స్పెషల్ ఈ కృష్ణాష్టమి? కృష్ణాష్టమి అంటే చాలా ఘనంగా వైభవంగా అన్ని చోట్ల జరుగుతుంది. ఎందుకు అంత స్పెషల్ అంటే భగవంతుడు భగవద్గీతలో చెప్తారు, అజోపిసన్ అవ్యయాత్మ భూతానాం ఈశ్వరోపిసన్ ప్రకృతిం స్వాం అధిష్టాయ సంభవామి ఆత్మమాయ. అంటే మనందరం మన కళ్ళు తెరిస్తే ఎక్కడో హాస్పిటల్లో ఇంట్లో పుట్టి ఉంటాము. కానీ భగవంతుడు దేవకి గర్భాన చూజ్ చేసుకొని వచ్చి పుట్టారు అన్నమాట. సో భగవంతుడు మనలాగా కళ్ళు తెరిచి పుట్టలేదు. ఆయన చూజ్ చేసుకొని దేవకిని చూజ్ చేసుకొని జన్మించారు భగవంతుడు. సో ఆయన ముందే ఆయన చెప్పారు, నేను భగవంతుని, నేను ఈ గర్భాన్ని ప్రవేశిస్తున్నాను. సో ఆయన ముందు భగవంతుడే, జన్మించిన తర్వాత భగవంతుడే, ఇప్పుడు కూడా ఆయన భగవంతుడే. అటువంటి భగవంతుడు 5000 సంవత్సరాల క్రితం బృందావనంలో ఆయన జన్మించడం జరిగింది. ఆ యొక్క సందర్భంగా ఆ యొక్క అకేషన్ పురస్కరించుకొని హరే కృష్ణ మూవ్మెంట్ వారు ఈ యొక్క ఉత్సవాన్ని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు. సో ఇందాక చెప్పినట్టు కృష్ణాష్టమి అంటే ఇది ఒక ఉత్సవం కాకుండా ఈ కృష్ణాష్టమి అనే ఒక ఉత్సవం మనం భగవంతుడికి ఏ విధంగా కనెక్ట్ కావచ్చు, ఏ విధంగా ఆయనతో మనం సంబంధం పెట్టుకోవచ్చు అనేది మనం ఆ కృష్ణాష్టమి 3 రోజులు మనం తెలియపరుస్తాం. నెంబర్ 1 ఏ విధంగా తెలియపరుస్తాం? నెంబర్ 1 హరినామ జపం ద్వారా. హరే హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ